అప్పుడు పేరెంట్స్ వస్తారు వెనక నుంచి. అప్పుడు పేరెంట్స్ ఆ టైంలో ఉంటారు. పేరెంట్స్ వచ్చింది పిల్లలు తెలియదు, అది ముందే అరేంజ్ చేస్తారు అట్లా. అక్కడ పేరెంట్స్ కూడా ఏడుస్తుంటారు కొంతమంది. అమ్మ అంటే ఎవరు, నాన్న అంటే ఎవరు, ఎలా డెలివరీ అవుతుంటే ఎన్ని బాధపడ్డా, డెలివరీ అయింది, ఎలా కుట్లు పడ్డా, ఏమైంది, అమ్మ అమ్మ రూపం ఎలా మారిపోయింది, ఓకే అమ్మ ఎలా నీ యొక్క మలమూత్రాలు ఎత్తిపోసింది, అన్నీ వాళ్ళ మనస్ఫూర్తిగా చెప్తూ ఉంటాను. నోట్లో ఎలా ముద్దలు పెట్టింది, నువ్వేం చేస్తున్నావు, ఇలా ఏడుస్తున్నప్పుడు లాస్ట్ కాపేసి ఒకసారి చూడండి రా వెనకాల ఎవరు ఉంటాను, వెనక చూస్తారా, మా పేరెంట్స్ ఉన్నారు సార్, చెప్పండి మీ పేరెంట్స్కి ఏం చేయదలుచుకున్నారు. You want to hug your parents, would like to hug your parents? కాళ్ళకి నమస్కారం పెడతారా, మీ తప్పులు చెప్తారా? Seventy to eighty percent will go and touch their feet. అది లైఫ్లో ఊహించారు పేరెంట్స్, లైఫ్లో పేరెంట్స్ ఊహించారు ఇలా జరుగుతుందని. వాడు వచ్చి ఏడుస్తుంటారు, వెక్కెక్కి పడేస్తుంటారు, అమ్మా ఇంకెప్పుడు చేయనమ్మా, తప్పు చేయనని. అప్పుడు పిల్లలందరూ బయటకు పంపించి పేరెంట్స్కి మామూలు క్లాస్ పీకా, పిల్లలు మంచోళ్ళే, చెడగొట్టింది మీరే, చెడగొట్టింది మీరే, పాడు చేసింది మీరే, తప్పు చేసింది మీరే. మీరు భార్యాభర్త గొడవ పడితే పిల్లలు చెడిపోరా, ఫోన్ గట్టి మాట్లాడితే పిల్లలు చెడిపోరా, అన్నం నోట్లో పెట్టలేక ఫోన్ చూపించి నోట్లో కొక్కుతున్నారే, ఇలాంటి అన్ని విషయాలు మీకు తెలిసిన మంచిగా స్ట్రక్చర్ చెప్తాను, చెప్పి వదిలిపెడతాను. ఒక టెన్ పర్సెంట్ మారుతారు, ఓ టెన్ పర్సెంట్ మారుతారు. అలాంటి క్లాస్ చెప్పండి బాస్, మారుతారు. అది నువ్వు నేను పూనుకుంటే కాదు, గవర్నమెంట్ పూనుకోవాలి. గవర్నమెంట్ పూనుకోదు. ఎవరికి ఓట్లు వేస్తే అనుకో అంతేగా. మనం ఏం చేద్దాం, మనం ఉన్న స్కూల్స్లో మాత్రం ఒక సూసైడ్ కాకూడదు. మనం ఉన్న స్కూల్లో మాత్రం ఎవడు కూడా గంజాయికి దానికి అలవాటు పడకూడదు. మనం ఉన్న స్కూల్లో అమ్మ నాన్న బాగా చూసుకోవాలి. అది టీచర్ల చేతిలోనే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, పేరెంట్స్ చేతిలో ఏమీ లేదు. కానీ పేరెంట్స్కి ఏం చెప్పాలి, ఎలా ఇంట్లో బిహేవ్ చేయాలో చెప్పాలి. ఆ చెప్పే బాధ్యత పేరెంట్ టీచర్సే. This one క్వశ్చన్కు ఇంత పెద్ద ఆన్సర్ చెప్పాల్సి వచ్చింది. ఓకే, కావాలంటే మీ స్కూల్కి వస్తారు రమ్మంటే వస్తాను, నేను చేద్దామంటే వద్దాం, కానీ ఫీజు ఇవ్వాలి. గవర్నమెంట్ స్కూలా మా వాళ్ళు వస్తారు, నేను రాను గవర్నమెంట్ స్కూల్, నన్ను ఎవడికి ఎరిగాడు ఇక్కడ, నువ్వు వచ్చింది సార్, నాకు నాకేమైంది, నాకేం వస్తుంది. ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పేంత నేను వస్తానని కాదు, ఫీజు ఇవ్వాలంటే నా ఫీజు ఏంది, మా వాళ్ళని పిలవాలి అదే ఫీజు మాకు, మా వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి అదే ఫీజు మాకు, వచ్చి చెప్పని వాళ్ళు అదే ఫీజు. నేను ఒక్కరిని సరిపోతానా బాస్? ఇవన్నీ సమాజం మరి ఒక్కరిని సరిపోతానా? ఆది ఒక్కరు సరిపోతాడా? శ్రీనివాస్ సరిపోతాడా? అందరు దిగాల బాస్. అందుకని మూడు వీడియోలు చూడాలి. నువ్వు ట్రై చేయి ఫెయిల్గా, ట్రై చేయి ఫెయిల్గా, ట్రై చేయి, ట్రై చేయి, ఐదోసారి ఓకే. మా వాళ్ళు వస్తారు, అందరు వస్తారు, అందరు రైలు సుఖం. కానీ చాలా కష్టం నేను వచ్చేది. నా కాన్సన్ట్రేషన్ ఇప్పుడు వన్ ఇయర్ నేను మొత్తం ఒక సంస్థకు రాసేసిన, దాని పేరే Lions Club. No time for me. Okay, but అంత.